గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష వాయిదా వేయాలని అభ్యర్థులు కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ప్లకార్డులు ప్రదర్శించారు. జిల్లా కలెక్టర్ను కలిసి వినతిపత్రం అందించారు. సిలబస్ మారడం వల్ల చదువుకోవడానికి కొంత సమయం కావాలని, గ్రూప్ టూ మెయిన్స్ మూడు నెలలు వాయిదా వేయాలని అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు.
గ్రూప్ టూ ప్రిలిమ్స్ అయిపోయిందండి, క్వాలిఫై అయ్యాము అందరమును. మెయిన్స్ ఎగ్జామ్ రేపు జూలై ఇరవై ఎనిమిదో తారీఖున పెట్టారండి. కానీ మేము టైం ఒక మూడు నెలలు ఎక్స్టెన్షన్ అడుగుతున్నాము. Economy and science and technology చాలా డెప్త్గా ఉంటుంది సార్. అది దానికోసం మేము ఇంకా సిలబస్ ఏమీ అవ్వలేదండి. ఒక మూడు నెలలు మాకు అవకాశం ఇస్తే మేము చదువుకొని మీరు ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటాం అనుకుంటున్నాము.
గ్రూప్ టూ మెయిన్స్ పోస్ట్పోన్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము అభ్య అభ్యర్థించడానికి అని చెప్పి ఈ మీటింగ్ పెట్టామండి. వన్ is to hundred తీయడం వల్ల ఎంతమంది సెలెక్ట్ అవుతారు, ఎంతమంది అవ్వరు అని చెప్పి మాకు కన్ఫ్యూజన్లో ఉండిపోయాం సార్. రాక రాక వచ్చిన అవకాశం మా భవిష్యత్తును మార్చుకోవడానికి వచ్చింది సార్. ఈ అవకాశాన్ని మేము మార్చుకోవాలంటే మీరు ఈ ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయాలని మేము విన్న విన్నపించుకుంటున్నాం సార్.
గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ని త్రీ మంత్స్ పోస్ట్పోన్ చేయమని అడగడానికి కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మారిన సిలబస్కి అనుగుణంగా ఇచ్చిన సమయం సరిపోలేదు. నిరుద్యోగుల తరపున గవర్నమెంట్ ఫేవర్గా ఉండడం వల్ల మేమంతా కలిసి గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నామండి. మా నిరుద్యోగులను అర్థం చేసుకుని మరికొంత సమయం గ్రూప్ టూ మెయిన్స్కి ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నామండి.